హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu audio stories world. ఈ ఛానల్లో మీరు వింటున్న కథ బలవంతపు బంధం. ఈ స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తా సపోర్ట్ చేయండి. అలాగే బలవంతపు బంధం పార్ట్ థర్టీ ఫైవ్ వినబోయే ముందుగా మిగతా పార్ట్స్ కూడా ఒకసారి వినండి. వినని వాళ్ళు అప్పుడే స్టోరీపై ఒక క్లారిటీ వస్తుంది. ఇంకా ఈరోజు ఈ పార్ట్లోకి వెళ్ళిపోదాం. బలవంతపు బంధం పార్ట్ థర్టీ ఫైవ్. నీరజ్ మీద భారతికి కంప్లైంట్ ఇస్తాడు నిహాంత్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నీ కష్టం చూసి తట్టుకోలేక అలా బస్ స్టాప్ చుట్టూ తిరిగి నీ కష్టాన్ని తగ్గించే సరైన కోడలు గురించి వెతుకుతున్నానమ్మా అన్నాడు నీరజ్. అవునా నాన్న, నా కోసం నువ్వు అంత కష్టపడుతున్నావా నాన్న అంటూ మెల్లిగా నిహాంత్ చేతిలో కర్ర తీసుకుని నీరజ్ కాళ్ళ మీద ఒక్క ఒక్కటి వేసింది భారతి. అది అమ్మా, అలా చెప్పు ఈ వెధవకి బుద్ధి అని అన్నాడు నిహాంత్. వాడికి కాదురా, ముందు నీకు చెప్పాలి అంటూ నిహాంత్ను ఒకటి వేసి, చదువుకుంటా అంటే సమాజ సేవని ఒకడు, అమ్మాయిల సేవ అని మరొకడు ఊరి మీద పడి తిరుగుతున్నారు. ఒక్కడికి కూడా చదువుకుని బాగుపడదామని లేదు, ప్రాణాలు తీసేస్తున్నారు వెధవలు అంటూ వాళ్ళని కొడుతూ ఉంది భారతి. ఆమె కొడుతున్న దెబ్బలను తప్పించుకుంటూ పరుగులు తీస్తున్నారు నీరజ్, నిహాంత్. హుషారుగా పాట పాడుకుంటూ ప్రయాణానికి కావలసిన లగేజ్ సర్దుకుని బయటికి వచ్చింది వసుధ. ఆమె కోసం కారు దగ్గర ఎదురు చూస్తూ ఉన్నారు జానకి, రఘురామయ్య, వందన. వాళ్ళని చూసి మీరెక్కడికి అని అడిగింది వసుధ. నువ్వు వందన కోల్కతాకి, మిమ్మల్ని డ్రాప్ చేయడానికి స్టేషన్కి మేము అని అంది జానకి. అది విని సీరియస్గా రఘురామయ్య వైపు చూసింది వసుధ. అంటే అది అమ్మా, మా అమ్మ మా చిన్నమ్మ లేకుండా ఎక్కడికి వెళ్ళేది కాదురా. రాత్రి నీ దగ్గర నుండి వెళ్ళి పడుకున్నానా, వెంటనే కలలోకి మా చిన్నమ్మ వచ్చి, ఒరే విధవా, నీకు బుద్ధుందా, నేను లేకుండా మా అక్క ఒక్కదాన్ని అంత దూరం ఎలా పంపుతావురా అని అడిగి నా నెత్తి మీద ఒక్క మొట్టికాయ వేసింది. దాంతో వెంటనే నాకు బుద్ధొచ్చి అక్కడ తెలిసిన వారి ద్వారా నందా కాలేజీలో వందనకి సీట్ ఏర్పాటు చేశాను నవ్వుతూ చెప్పాడు రఘురామయ్య. మంచి పని చేశావు అంటూ కోపంగా కారెక్కి గట్టిగా డోర్ వేసుకుంది వసుధ.
Next day morning Kolkata railway స్టేషన్లో ఆగింది ట్రైన్. ట్రైన్ దిగి వందనను సీరియస్గా చూస్తూ, చూడు వందన, నీ కాలేజీ వేరు, నా కాలేజీ వేరు, నీ హాస్టల్ వేరు, నా హాస్టల్ వేరు, అలాగే నువ్వు వేరు, నేను వేరు. ఈ నాలుగు సంవత్సరాలు చాలా హ్యాపీగా నా లైఫ్ ఎంజాయ్ చేద్దామని అక్కడ నుండి ఇంత దూరం వచ్చాను. కాబట్టి నీకు ఏదైనా అవసరమైతే నాకు మెసేజ్ చెయ్యి, అంతేగాని అస్తమాను ఫోన్ కాల్స్ చేసి నన్ను విసిగించకు. అలానే నువ్వు నేను వేర్వేరుగా ఉంటున్నామని రఘురామయ్యకి జానకికి తెలియకూడదు, అర్థమైందా అని అడిగింది వసుధ. హా అక్క, దిగులుగా మొహం పెట్టుకుని అంది వందన. పద, నిన్ను హాస్టల్లో జాయిన్ చేసి నేను వెళ్తాను అని చెప్పి హాస్టల్లో వందన జాయిన్ చేసి, ఇదే నీ హాస్టల్, పక్కనే కాలేజ్, రెండు రోజులు భయంగానే ఉంటుంది, తర్వాత ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అయిపోతే వాళ్ళే ఈ సిటీ అంటే ఏంటో నీకు చూపిస్తారు, ఇక నీకు అలవాటైపోతుంది అని ఆమెని ప్రేమగా హగ్ చేసుకుని అక్కడ నుంచి బయటికి నడిచింది వసుధ. హాస్టల్ బయటకు వచ్చి తను బుక్ చేసిన క్యాబ్ గురించి ఎదురు చూస్తూ ఉన్న వసుధ దగ్గరికి వచ్చి, హే, ఇన్ ఎన్నో రోజుల నుంచి ఈ రోడ్డు మీద తిరుగుతున్నాను, నువ్వు నాకు కనిపించనే లేదు, ఇంత అందాన్ని నేనెలా మిస్ అయ్యాను అని అన్నాడు నీరజ్. అతన్ని పైనుండి కింద వరకు చూసి, చూడు తమ్ముడు, నాది ఈ ఊరు కాదు, జస్ట్ ఇప్పుడే ల్యాండ్ అయ్యాను అని అంది వసుధ. ఆ మాటకి నీరు కారినట్లు మొహం వేలాడేసుకుని, ఏంటక్క నేను నీ అందాన్ని పొగుడుతూ ఉంటే నువ్వేంటి తమ్ముడు అని పిలిచి గాలి తీసేశావు అడిగాడు నీరజ్. నా అందం పొగిడే అంత రేంజ్ నీకు లేదు తమ్ముడు. నా అందాన్ని పొగడాలి అన్నా నా చేతిని అందుకోవాలన్నా వాడు పెట్టి పట్టు ఉండాలి. నువ్వు బాగానే పొగుడుతున్నావు, కానీ అమ్మాయిలు పొగడ్తలు చూసి పడే రోజులు పోయి పర్స్ చూసి పడే రోజులు వచ్చాయి. నీకు టైం పాస్ లవ్ కావాలి అంటే అలా ట్రై చేయాలి, లేదా స్వచ్ఛమైన ప్రేమ కావాలి అనుకుంటున్నావా, మనసున్న అమ్మాయిని చూసి మనసుతో ప్రేమించు, పని అయిపోతుంది అని అంది వసుధ. ఏం కొటేషన్ చెప్పావక్క, మనసున్న అమ్మాయిని మనసుతో ప్రేమించాలి, వినడానికి చాలా బాగుంది, కానీ మనసున్న అమ్మాయిని తెలుసుకోవడం ఎలా అని అడిగాడు నీరజ్. అయ్యో అని తల బాదుకుని, అమ్మాయి మనసు మీద ఒక థీసిస్ రాయవచ్చు తెలుసా, ఇప్పుడు కాదు కానీ ఖాళీగా ఉన్నప్పుడు కనిపించు, క్లాస్ తీసుకుంటాను అని క్యాబ్ రావడంతో అటువైపు నడిచింది వసుధ. అక్క అడగకుండానే అంతా చెప్పి బ్లెస్సింగ్స్ ఇవ్వకుండా వెళ్ళిపోతావేంటి అని ఆమె దగ్గరికి వెళ్ళి వంగి కాళ్ళ మీద పడ్డాడు నీరజ్. మనసున్న అమ్మాయి ప్రాప్తిరస్తు అని దీవించి క్యాబ్ ఎక్కి వెళ్ళిపోయింది వసుధ.
ఫస్ట్ డే భయంగా వందన, ఆనందంగా వసుధ తమ కాలేజీల్లో అడుగుపెట్టారు. కొత్తగా వచ్చిన జూనియర్స్ని ర్యాగింగ్ చేస్తూ ఉన్నారు సీనియర్స్. వాళ్ళని చూసి భయంతో వందన అడుగులు ఆగిపోయాయి. దూరం నుండి వందనను చూసి వాళ్ళు ఏయ్ ఇట్రా అని పిలిచారు. భయంగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళింది వందన. నీ పేరేంటి అడిగారు వాళ్ళు. వందన సార్ అని తడబడుతూ చెప్పింది వందన. అప్పటి వరకు ఫోన్ మాట్లాడుతూ వందనను చూస్తూ ఉన్న ఒక వ్యక్తి వాళ్ళందరినీ తోసుకుని ముందుకు వచ్చి వందన ముందు నిలబడ్డాడు. అతను కామం నిండిన కళ్ళతో వందన బాడీని స్కాన్ చేస్తూ పేరేంటి అని అడిగాడు. అతన్ని చంపేయాలి అని అనిపిస్తున్నా కొత్త ప్లేస్ కావడంతో భయపడుతూ వందన సార్ అని అంది వందన. వందన బాగుంది, కానీ ఈ సార్ ఏంటి, నేను మీ సీనియర్ అనుకున్నావా అని అడిగాడు అతను. అని తల ఊపింది వందన. చిచి కాదు, ఈ కాలేజీ ఎండి ఆదర్శ్, ఆదర్శ్ నందా అన్నాడు ఆదర్శ్. అతని అవతారం చూసి రౌడీలా ఉన్నాడు. వీడు కాలేజీ ఎండి ఏంటి, అక్క నాకెన్ని కష్టాలు తెచ్చిపెట్టావే అని మనసులో తిట్టుకుంటూ ఉంది వందన. చూడు వందన, నా కాలేజీలో అడుగుపెట్టిన అమ్మాయిల్లో నాకు ఎవరైనా నచ్చితే ఒక రాత్రి నా గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళడం నాకు అలవాటు. కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా నీ అంతగా ఎవ్వరూ నచ్చలేదు. నువ్వు నాకు ఎంత నచ్చావో తెలుసా అని ఆమె దగ్గరికి వెళ్ళి తన మొహం ఆమె మొహానికి దగ్గరగా పెట్టి, నీతో ఒక్క రాత్రి నాకు సరిపోదు, నీ మీద నాకు మోజు తీరే వరకు ప్రతి రాత్రి నువ్వు నాకు కావాలి అని అన్నాడు ఆదర్శ్. ఆ మాట విని వస్తున్న కోపాన్ని ఆపుకోలేక లాగి అతని చెంప మీద కొట్టింది వందన. ఆమె కోపాన్ని చూసి గట్టిగా నవ్వుతూ ఆమె జుట్టు పట్టుకుని, నన్ను కొట్టాలి అంటే నీకున్న బలం సరిపోదు, నేను తలుచుకుంటే ఇక్కడే ఈ క్షణమే అందరి ముందు నిన్ను అనుభవించగలను, కానీ అలా చేయను. నీ అంతటి నువ్వే నా గదికి వచ్చి నీ అందాన్ని నాకు ఇవ్వాలి, ఇచ్చేలా చేస్తాను. గుర్తుపెట్టుకో, ఇది నా కాలేజ్ అనుకుంటున్నావేమో, కానీ కాదు, ఇది నీకు జైలు. ఇక్కడ నుండి నువ్వు ఒక్క అడుగు కూడా బయట పెట్టలేవు, అర్థమైందా అడిగాడు ఆదర్శ్. జుట్టు పట్టుకోవడం వల్ల నొప్పిగా అనిపించి అతని పట్టు నుండి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఏడుస్తూ ఉంది వందన. అప్పుడే అతని మనిషి వచ్చి, అన్న తాతయ్య లైన్లో ఉన్నారు అన్నాడు.
దాంతో ఫోన్ తీసుకుని ఆ తాతయ్య వస్తున్నా అని వందనను వదిలి జీప్ ఎక్కి ఆమె వైపే చూస్తూ నాలుక మడతపెట్టి తన వేలు ఆమెకు చూపిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆదర్శ్. అది చూసిన వందనలో భయం, కోపం, నిస్సహాయత, ఏం చెయ్యాలో తెలియకపోవడంతో కింద కూలబడి ఏడుస్తూ ఉంది. అప్పటి వరకు అక్కడే ఉండి సినిమా చూసిన వాళ్ళంతా ఎవరి క్లాస్ రూమ్లకి వాళ్ళు వెళ్ళిపోయారు. అలా ఏడుస్తున్న వందన భుజం మీద ఎవరిదో చెయ్యి ఒక చెయ్యి వచ్చి పడింది. ఉలిక్కిపడి అటు చూసిన ఆమెకి అక్కడ గుర్కా వేసుకుని ఉన్న ఒక అమ్మాయి కనిపించింది. తన మొహం మీద ఉన్న పరదా తీసి, భయపడకు వందన, పద హాస్టల్కి వెళదాం అని ధైర్యం చెప్పి అక్కడ నుంచి ఆమెని తీసుకువెళ్ళిపోయింది. ఎంతో ఆనందంగా కాలేజ్ క్యాంపస్లో అడుగుపెట్టిన వసుధకి ఎదురుపడ్డారు ragging gang. Sky blue colour jeans, brown టాప్లో ఆ క్యాంపస్లో అడుగుపెట్టిన వసుధను చూసి ఏముందిరా బాబు అనుకుంటూ ఆమె చుట్టూ తిరుగుతూ, ఏ ఊరు పోరి మనది అని అడిగారు వాళ్ళు. మీదే ఊరో నాకు తెలియదు భయ్యా, నాది మాత్రం ఈ ఊరు కాదు అని అంది వసుధ. ఏంటి భయ్యానా? మీ ఊళ్ళో భయ్యా అంటే అర్థం ఏంటో నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం భయ్యా అంటే త్వరలో కాబోయే బావా అని అర్థం అన్నాడు ఆ గ్యాంగ్లో ఒకడు. మీ ఊర్లో అలా అంటారా? మరి మా ఊర్లో ఏంటి త్వరలో కాబోయే బందర్ పిచ్చి వెదవా అని అంటారు అని ఎంతో కూల్గా నవ్వుతూ చెప్పింది వసుధ. ఆ మాట విని కోపంగా ఆమె మీదకి వస్తున్న అతన్ని పట్టుకుని, రే నిహాంత్ వచ్చాడు, వాడు మనం ర్యాగింగ్ చేయడం చూసాడే అంటే మన తాట తీసేస్తాడు, దీని సంగతి తర్వాత చూ చూద్దాం వచ్చేరా అని బలవంతంగా అతన్ని చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోయారు వాళ్ళ ఫ్రెండ్స్. వాళ్ళు నిహాంత్ని చూసి పారిపోవడంతో అప్రయత్నంగానే వసుధ కళ్ళు అటువైపు తిరిగాయి. కానీ అక్కడ ఎవరూ కనిపించలేదు. ఆ రోజు క్లాస్ మొత్తం కూడా అతని గురించి ఆలోచిస్తూ ఉంది వసుధ. క్లాస్ అయిపోయి అందరూ వెళ్ళిపోతూ ఉంటే హాయ్ I am honey అని అంటూ తన చేతిని ముందుకు చాపింది Honey. Hi Honey, I am Vasudha అని ఆమె చేతిలో చేయి కలిపింది వసుధ. అలా వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయ్యాక నీకు నిహాంత్ తెలుసా అని అడిగింది వసుధ. నిహాంత్ మన సీనియర్, చాలా మంచివాడు, ఎవరికి ఏ హెల్ప్ కావాలన్నా చేస్తాడు, ర్యాగింగ్ చేస్తే వాళ్ళ తాట తీస్తాడు. అతను నచ్చిన వాళ్ళు హీరో అని, నచ్చని వాళ్ళు విలన్ అని అంటారు. లెక్చరర్స్ కూడా అతనంటే ప్రత్యేక అభిమానం ఉంటుంది, గుక్క తిప్పుకోకుండా చెప్పింది హనీ.
ఏంటి వచ్చిన రెండు రోజుల్లోనే అతని గురించి చాలా రీసెర్చ్ చేసినట్లు ఉన్నావు అని తన కళ్ళు ఎగరవేస్తూ అడిగింది వసుధ. ఏం చేస్తాం, ఆ ఫిగర్ అలాంటిది. అతని ఏ వైపు ఉన్నా అమ్మాయిల కళ్ళు అన్నీ అతని వైపే ఉంటాయి. ఆరడుగుల అందగాడు నవ్వుతూ అంది హనీ. అయితే అతన్ని ఒక చూపు చూడాలి అని అంది వసుధ. చూడు, నీ చూపుకైనా చిక్కుతాడేమో చూద్దాం నవ్వుతూ అంది హనీ. భయపడుతున్న వందనాన్ని రూమ్కి తీసుకువచ్చి వాటర్ ఇచ్చి భయపడకు వందన అని ధైర్యం చెప్పడానికి ట్రై చేసింది వహీదా. ఎవరతను? వణుకుతున్న గొంతుతో అడిగింది వందన. వాడి పేరు ఆదర్శ్ నంద, అజిత్ నంద మనవడు. సిటీలో జరిగే చిన్న చిన్న క్రైమ్స్ దగ్గర నుండి డ్రగ్స్ డీలింగ్, దొంగ నోట్లు మార్పిడి, అమ్మాయిల అమ్మ అమ్మడం, ఒక్కటేంటి జరిగే ప్రతి అన్యాయం వెనుక అజిత్ నందా ఉంటాడు. వాడికన్నా డేంజర్ ఈ ఆదర్శ్ నందా. వీడు ఒక పెద్ద హ్యూమనైజర్. తనకు నచ్చిన ఏ అమ్మాయిని అంత ఈజీగా వదలడు. ఎంతో మంది అమ్మాయిల్ని నడి రోడ్డు మీద రేప్ చేసి చంపిన ఇతన్ని టచ్ చేయడానికి కూడా పోలీసులకి ధైర్యం లేదు అని ఆదర్శ్ గురించి చెప్తుంది వసుధ. ఆమె చెప్తుంది వింటున్న వందనలో భయం మరింత పెరిగింది. నా మాట విను వందన, వాడి కంటిలో పడిన ఏ అమ్మాయిని వాడు అంత ఈజీగా వదిలిపెట్టడు. వాడి కాన్స్ట్రక్షన్ పూర్తిగా నీ మీద పడకముందే నువ్వు ఈ ఊరు వదిలి వెళ్ళిపో అని చెప్పింది వహీదా. ఆ మాటలు విని భయంగా వసుధకి కాల్ చేసింది వందన. రింగ్ అవుతున్న తన ఫోన్ చేసి, దీనికి చెప్పాను కదా ఏదన్నా అవసరమైతేనే మెసేజ్ చేయి, కాల్ చేయకు అని, అయినా కాల్ చేస్తుంది అంటే అస్సలు బుద్ధి లేదు దీనికి. ఇప్పుడు కాల్ లిఫ్ట్ చేశాను అంటే అక్క నాకు భయమేస్తుంది అక్క, తిరిగి వెళ్ళిపోదామని డ్రామాలు వేస్తుంది అని అనుకుని కాల్ కట్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేసింది వసుధ. కాల్ అవడంతో అక్క ఫోన్ లిఫ్ట్ చేయక్క ప్లీజ్ అక్క అని అనుకుంటూ మళ్ళీ వసుధకి కాల్ ట్రై చేసినది వందన. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. అసహనంగా ఫోన్ పక్కన పడేసి ఆదర్శ్ నుండి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉండిపోయింది వందన. నిహాంత్ ఆలోచనలతో వసుధ, ఆదర్శ్ భయంతో వందన ఆ రోజు మొత్తం గడిపేశారు. నెక్స్ట్ డే ఫోన్ రింగ్ అవడంతో మత్తుగా ఫోన్ ఎత్తి చెప్పరా మామా అన్నాడు నిహాంత్. ఏం చెప్పాలి సీనియర్, నేను హాస్పిటల్ వర్క్ స్టార్ట్ చేసేసాను, నువ్వు ఆంటీని ఒప్పించావా అని అడిగాడు వైష్ణవ్. హలో మిస్టర్ జూనియర్, అంత ఆవేశపడకు, హెల్త్కి అంత మంచిది కాదు. అయినా మీ ఆంటీని ఒప్పించడం అంత ఈజీ అనుకుంటున్నావా? ఏదో చిన్నపిల్లాడివి ఆశపడ్డావని నేను నీ ప్రపోజల్కి ఒప్పుకున్నాను, కానీ అమ్మ హైదరాబాద్ అంటేనే చంపేసేలా చూస్తుంది.
ఇంకా విక్రమ్ అంకుల్ కొడుకు నా ఆశయం కోసం అక్కడ హాస్పిటల్ కట్టించాడు, కాబట్టి మనం హైదరాబాద్ వెళ్ళిపోదామని చెప్పిన మరుక్షణం నా చేతికి తన చేతికి ఏది దొరికితే దానితో నన్ను కొట్టి చంపేస్తుంది అని అన్నాడు నిహాంత్. నువ్వేం చేస్తావో, ఎలా ఆంటీ నొప్పిస్తావో నాకు తెలియదు సీనియర్, కానీ నా హాస్పిటల్లో జాయిన్ అయ్యే ఫస్ట్ డాక్టర్ నువ్వే కావాలి అంతే అని చెప్పాడు వైష్ణవ్. ఫస్ట్ డాక్టర్ నేను అవుతానో లేదో తెలియదు, కానీ అమ్మ ముందు నా మీ నాన్న పేరు ఎత్తిన మరుక్షణం హాస్పిటల్లో జాయిన్ అయ్యే ఫస్ట్ పేషెంట్ మాత్రం నేనే, ఇది కన్ఫర్మ్ అన్నాడు నిహాంత్. అదంతా నాకు తెలియదు సీనియర్, నీ చదువు పూర్తయిన వెంటనే నువ్వు హాస్పిటల్లో డాక్టర్గా జాయిన్ అవుతున్నావు అంతే అని చెప్పి నిహాంత్ చెప్పేది కూడా వినకుండా కాల్ కట్ చేశాడు వైష్ణవ్. అక్కడికి వచ్చిన ఆర్డర్లు బాగానే వేస్తున్నావు, ఇక్కడికి వచ్చి భారతి ముందు నిలబడు, అప్పుడు తెలుస్తుంది నా పరిస్థితి నీకు అని తిట్టుకుంటూ వాష్రూంలోకి వెళ్ళాడు నిహాంత్. కాలేజీకి రెడీ అవుతూ ఈరోజు ఎలా అయినా ఆ నిహాంత్ ఎవరో, అతను కాదేంటో చూడాలి అని అనుకుంది వసుధ. అలా రెడీ అవుతున్న వసుధను చూసి, ఏంటి మేడం ఈరోజు ఏంటి స్పెషల్గా రెడీ అవుతున్నారు అని అడిగింది ఆమె రూమ్మేట్. స్పెషల్ వ్యక్తుల్ని కలవాలి అనుకున్నప్పుడు స్పెషల్గా రెడీ అవ్వాలి కదా అని అంది వసుధ. అవునా, ఎవరు ఆ స్పెషల్ వ్యక్తులు సాగదీస్తూ అడిగింది రూమ్మేట్. ఈవినింగ్ దాకా వెయిట్ చేయి, ఆ స్పెషల్ వ్యక్తి ఎవరు, అక్కడ ఏం జరిగిందో వచ్చి డీటెయిల్గా చెప్తా అంటూ హనీ బుగ్గలు లాగుతూ చెప్పి కాలేజీకి బయలుదేరింది వసుధ. భారతి వేడి వేడి దోశలతో పాటు తిట్లు కూడా వడ్డిస్తూ ఉంటే సైలెంట్గా దోశలు తింటూ తిట్లు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు నీరజ్, నిహాంత్. బుద్ధిగా చదువుకోండిరా అంటే ఒక్క ఎదవైన మాట వింటేనే కదా, వినరు, ఎందుకు వింటారు? ఒకరికైనా నేను పడే బాధ అర్థమైతేనే కదా. అయ్యో అమ్మ కష్టపడి పనిచేసి చదివిస్తుంది, అమ్మాయిలు చుట్టూ తిరగడం మానేసి చదువుకుని బాగుపడదాం అని చిన్న ఎదవకి లేదు. ఎవరో మహాత్ముడు పుణ్యం కట్టుకుని చదివిస్తున్నాడు, బాగా చదువుకుని ఆయన చేస్తున్న సహాయానికి ఆయనకి మంచి పేరు తెచ్చి పెడదామని పెద్ద ఎదవకి లేదు అని రుసరుసలాడుతుంది భారతి. ఎవరో మహాత్ముడా? ఆ మహాత్ముడు ఎవరో తెలిస్తే అప్పుడుంటుంది బాబుగారికి బడిత పూజ అని అన్నాడు నీరజ్. నోరు మూసుకుని తినరా ఎదవా, నన్ను చదివిస్తుంది వైష్ణవ్ అని తెలిస్తే అమ్మ చంపేస్తుంది మెల్లిగా గొనిగాడు నిహాంత్. అంత భయం ఉన్నవాడికి ఇంకా వైష్ణవ్తో ఫ్రెండ్షిప్ చేయడం ఎందుకురా అడిగాడు నీరజ్.
నా ఫ్రెండ్ నా ఇష్టం, నువ్వు మూసుకుని తిను కోపంగా అన్నాడు నిహాంత్. వాళ్ళు మాట్లాడుకోవడం వినిపించి ఏంటో అంటున్నారు అని అడిచింది భారతి. అబే ఏమీ లేదమ్మా, ఈ రోజు నువ్వు చేసిన కొత్తిమీర పచ్చడి సూపర్ అంటున్నా, అంతే కదా నీరజ్ అన్నాడు నిహాంత్. అంతేకాని ఈరోజు అమ్మ చేసింది కొత్తిమీర కొత్తిమీర పచ్చడి కాదు బ్రో, కొబ్బరి పచ్చడి అని అన్నాడు నీరజ్. అదే కొబ్బరి పచ్చడి, బై మిస్టేక్ కొత్తిమీర పచ్చడి అన్నాను అని, నువ్వు బాగా వేసుకుని తినరా కొబ్బరి పచ్చడి అని నీరజ్ నెత్తి మీద ఒక్కటి కొట్టి బయటికి నడిచాడు నిహాంత్. ఆదర్శ్ ఏం చేస్తాడా అని కాలేజీకి వెళ్లకుండా హాస్టల్ రూమ్లోనే ఉండిపోయింది వందన. ఎన్నిసార్లు చేసినా వసుధ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఆమె ఫోన్ చేస్తుందేమో అన్న ఆశతో ఆ ఫోన్ వైపే చూస్తూ ఉండిపోయింది వందన. కాలేజీకి వచ్చిన వసుధని చూసి హాయ్ వసుధ పలకరించింది హనీ. హాయ్ అని, ఏంటి అంత ఆనందంగా ఉన్నావు అడిగింది వసుధ. విషయం తెలిస్తే నాతో పాటు నువ్వు కూడా ఫుల్ ఖుషి అయిపోతావు అని అంది హనీ. ఓ అవునా, అయితే చెప్పు ఏంటి ఆ విషయం అంది వసుధ. చెప్తాన్రా, చెప్పను చూపిస్తాన్రా అని అంటూ కాలేజ్ ప్లే గ్రౌండ్ వైపు వసుధ చేపట్టుకుని లాక్కుని వెళ్ళింది హనీ. అక్కడ నిన్న తనని ర్యాగింగ్ చేయడానికి చూసిన గ్యాంగ్ తన చెవులు పట్టుకుని గుంజీలు తీస్తూ కనిపించారు. వాళ్ళని చూసి గట్టిగా నవ్వి ఏంటిది అని అడిగింది వసుధ. నిన్న నిన్ను ర్యాగింగ్ చేస్తూ నిహాంత్కి దొరక దొరకకుండా ఎస్కేప్ అయిన వీళ్ళు ఈరోజు వేరే అమ్మాయిని ర్యాగింగ్ చేస్తే దొరికిపోయారు. సో నిహాంత్ సార్ వీళ్ళకి పనిష్మెంట్ ఇచ్చారు చెప్పింది హనీ. ఓ అవునా, ఎక్కడ మీ నిహాంత్ సార్ అడిగింది వసుధ. ఈరోజు ఫస్ట్ ఇయర్కి ఫస్ట్ క్లాస్ నిహాంత్ సార్ తీసుకుంటున్నారు, సో క్లాస్కి వెళ్ళి ఉంటారు చెప్పింది హనీ. అవునా అని షాక్ అయ్యి ఆ విషయం ఇంత లేటుగానా చెప్పేది అని అంటూ క్లాస్ రూమ్ వైపు పరుగు తీసింది వసుధ. ఆమె క్లాస్కి వచ్చేసరికి సార్ ప్లేస్లో నిలబడి ఉన్నాడు నిహాంత్. అతన్ని చూసి ఏమున్నావురా బాబు, ఎలా అయినా కష్టపడి మూడు నెలల్లో నిన్ను పడేసి పెళ్లి చేసుకోవాలి, ఇదే నా లైఫ్ అంబిషన్ అని అనుకుంటూ నిహాంత్ని చూస్తూ అలా నిలబడి ఉంది వసుధ. డోర్ వైపు చూసిన నిహాంత్కి అక్కడ నిలబడి తనని చూస్తున్న వసుధ కనిపించింది. వసుధను చూసిన నిహాంత్ ఏం చేయబోతున్నాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే ఈ రోజు ఎపిసోడ్ ఎలా ఉందో లైక్ కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. రేపొద్దున్న నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, బాయ్.